చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధించడానికి అఖ అఖిలపక్షం తరఫున, జేసీ తరఫున ఈరోజు ధర్నా కార్యక్రమం, బైక్ ర్యాలీ చేయడం ప్రారంభించాము. ఈ అస స్థానిక సంస్థల ఎన్నికల లోపు చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రకటించకపోతే ప్రభుత్వం పైన తీవ్ర ఒత్తిడి చేస్తామని, అన్ని పక్షాలతో పాటు బీజేపీ పక్షం కూడా ముందుండి పోరాడుతుందని మేము మా తరఫు మా పార్టీ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన కోసం కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతోటి కొమురవెల్లి మండల్ నుండి ఈ యొక్క బైక్ ర్యాలీలను ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క బైక్ ర్యాలీ కొమురవెల్లి మండలంలో ఉన్నటువంటి అఖిలపక్ష పోరాట సమితి ఆధ్వర్యంలో అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, జేఏసీ సంబంధించినటువంటి ఈ చేర్యాల రెవెన్యూ డివిజన్ ఆకాంక్ష పరులందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు. మరి అదేవిధంగా చేర్యాల రెవెన్యూ డివిజన్ అంశము కా పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ మన దగ్గర ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు జనగామ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో జరిగినటువంటి మీటింగ్లో స్థానిక ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రతాప్ రెడ్డి గారు ఇప్పటి ముఖ్యమంత్రి చేత మనకు ప్రకటన ఇప్పించిండు. మేము ప్రభుత్వం ఏర్పాటు జరిగితే ఇక్కడ చేర్యాల రెవెన్యూ డివిజన్ వెంటనే తీసుకొస్తామని చెప్పి రెండు సంవత్సరాలు, సుమారు రెండు సంవత్సరాల నుండి ఇది తాత్సారం చేస్తూ ఇక్కడున్న ప్రజలు, ఈ నాలుగు మండలాలు చేర్యాల టౌన్కు సంబంధించినటువంటి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి లోకల్ ఉన్నటువంటి ఇన్ఛార్జికి ఓట్లు తక్కువేసారు అనేటువంటి ఒక అక్కస్తోటి ఒక కడుపులో ఒక కత్తులు పెట్టుకొని ఇక్కడ ప్రజలకు అన్యాయం చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి వాగ్దానము రెవెన్యూ డివిజన్ ఇస్తామని మా దగ్గర ఓట్లు వేయించుకున్నారు. మీరందరూ ఓట్లు వేయించుకున్న తర్వాత మీరు పక్కకు జరిగి ప్రభుత్వం మీ చేతిలో ఉన్నా కానీ ఈ యొక్క మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు డివిజన్లు కొత్త డివిజన్లు ఇచ్చిండ్రు. కానీ నేటి వరకు చేర్యాల రెవెన్యూ డివిజన్ ఇవ్వకపోవడము ఇది విడ్డూరంగా ఉంది. కాబట్టి మేము అంచెలంచెలుగా ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నాం. ఇప్పుడు ఈ రోజు నుండి ఈ నెల ఇరవై ఐదు వరకు, అంటే ఈ రోజు స్టార్ట్ అయినటువంటి ప్రోగ్రాము గ్రామాలు అన్ని గ్రామాల్లో చైతన్యం చేస్తూ గ్రామాలలో పర్యటన, బైక్ పర్యటన జరుగుతుంది. ఆ తర్వాత ఐదో తారీఖు రోజు ఇక్కడ కొమురవెల్లి మండలం స్టార్ట్ అయింది. ఏడో తారీఖు నాడు మనకు దూల్మిట్ట మండలం ఉంది. ఆ తర్వాత పదకొండు మద్దూరు మండలం ఉంది. పద్నాలుగు చేర్యాల మండలం ఉంది. పద్దెనిమిది చేర్యాల టౌన్ ఉంది. ఇరవై ఐదవ తారీఖు నాడు, ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నాడు రాజీవ్ రహదారి దుద్దెడ చౌరస్తా వద్ద సుమారు మూడు వేల మంది నుంచి మందితోటి ఈ డివిజన్ ప్రజలందరూ కలిసి రాజీవ్ దిగ్బంధనం చేపట్టడం జరుగుతుంది. తస్మాత్ జాగ్రత్త, కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తున్నాము. మీరు ఈ లో ఈ స్థానిక ఎలక్షన్స్ లోపే కనుక మీరు రెవెన్యూ డివిజన్ ఇచ్చినట్టయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు ఉంటాయి. లేకపోతే ఈ వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లో మేము జేఏసీ తరఫున ఒక పిలుపునిస్తున్నాం. చేర్యాల డివిజన్లో ఉన్నటువంటి అన్ని గ్రామ ప్రజలు ప్రజలందరూ అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న సర్పంచ్లను కానీ, ఎంపీటీసీలను కానీ, జెడ్పీటీసీలను కానీ, మున్సిపల్ కౌన్సిలర్లను కానీ చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పేసి జేఏసీ పక్షాన కోరడం జరుగుతుంది. జై చేర్యాల, చేర్యాల రెవెన్యూ డివిజన్ వెంటనే, చేర్యాల రెవెన్యూ డివిజన్ వెంటనే.
ఈరోజు చేర్యాలను రెవెన్యూ డివిజన్ చేయాలని ఈ చే కొమురవెల్లి మండల కేంద్రం నుంచి బైక్ ర్యాలీ అఖిలపక్షాల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ ప్రారంభించడం జరుగుతుంది. ప్రధానంగా కొమురవెల్లి మండలంలోని పదకొండు గ్రామాలు కూడా ఈరోజు జేసీ పక్షాన కలిసి ఈ రెవెన్యూ డివిజన్ వస్తే మన ప్రాంతానికి ఎంత లాభం. ఈరోజు ప్రధానంగా ఏంటంటే పోలీసు కావాలంటే హుస్నాబాదు, అగ్రికల్చర్ కావాలంటే గజ్వేల్, అంటే రకరకాల ప్రయత్నాలు ఉన్నాయి. నియోజకవర్గం అంటే జనగాం, జిల్లా అంటే సిద్దిపేట, రెవెన్యూ సిద్దిపేట, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ సమస్యల పరిష్కారం కావాలంటే చేర్యాల రెవెన్యూ డివిజన్ అనేది ఒకటే పరిష్కారం. కాబట్టి వెంటనే చేర్యాల రెవెన్యూ డివిజన్ చేయాలని ఈరోజు అఖిలపక్ష ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ చేస్తూ ఉన్నాం. ఒకవేళ అలా కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఇయ్యని పక్షంలో రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు చిత్తు చిత్తుగా ఓడించాలని ఈ సందర్భంగా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.